ఉత్పత్తికి సిద్ధంగా ఉన్న మోడల్. ఇది ప్రోటోటైప్ లాగా కనిపించడం లేదు. ఏడిఎస్ కాకుండా మారుతి ఈవీఎక్స్ డిజైన్ వివరాలు కూడా వెల్లడయ్యాయి. ఇందులో ముందు వెనుక రెండింటిలోనూ దాని మస్కులర్ ఫెండర్లు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. హెడ్ ల్యాంపులు కూడా ప్రొడక్షన్ రెడీ మోడల్ లాగా కనిపిస్తాయి. ఓఆర్వీఎం ల ప్లేస్మెంట్ కూడా అద్భుతంగా ఉంది. ఇందులో three sixty degree camera setup తో కూడిన కెమెరాలు కనిపించాయి. ఈవీఎక్స్ మన దేశంలో రెండు ఇంజిన్ ఎంపికలతో వస్తుందని భావిస్తున్నారు. ఇది పెద్ద సిక్స్టీ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్ ను కలిగి ఉంటుంది. ఇది రియల్ లైఫ్ లో రోడ్ల మీద నాలుగు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ రేంజ్ ని అందిస్తుంది. రెండవ బ్యాటరీ ప్యాక్ నలభై ఎనిమిది కేడబ్ల్యూహెచ్. దీని రేంజ్ మూడు వందల యాభై కిలోమీటర్ల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల మధ్య ఉంటుంది. సింగిల్, డ్యూయల్ మోటార్ ఆప్షన్ ఇందులో చూడొచ్చు. Maruti Suzuki ఈవీఎక్స్ ఈ ఏడాది చివరి నాటికి భారతదేశంలో విడుదలవుతుందని భావిస్తున్నారు. కంపెనీ ఈ సంవత్సరం ఈ ఎస్యూవీని పరిచయం చేసి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ధరలను ప్రకటించొచ్చు. మారుతి ఈవీఎక్స్ ధర ఇరవై ఒక్క లక్షల నుంచి ఇరవై ఏడు లక్షల మధ్య ఉంటుందని అంచనా. మరోవైపు Maruti Suzuki కొత్త తరం స్విఫ్ట్ తో సహా అనేక కొత్త మోడళ్లను భారతీయ రోడ్లపై పరీక్షించడం ప్రారంభించింది. ఈ క్రమంలో మొదటిసారిగా Suzuki ఈవీఎక్స్ ఎలక్ట్రిక్ ఎస్యూవీ భారతదేశంలో టెస్టింగ్ టైంలో కనిపించింది. ఇంతకుముందు ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీ పోలాండ్ లో కూడా కనిపించడం విశేషం. టోక్యోలో జరిగిన రెండు వేల ఇరవై మూడు జపాన్ మొబిలిటీ షోలో Susuki రెండు మోడళ్లను రివీల్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో స్విఫ్ట్, రెండు వేల ఇరవై నాలుగు చివరిలో లేదా రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ఈవీఎక్స్ భారతదేశంలో లాంచ్ అవుతాయని అంచనా. ఈ electric S U V silver connect bar, C pillar, integrated rear door handle, integrated roof spoiler తో ర్యాప్ అరౌండ్ టైల్ ల్యాంప్లతో రానుంది. దీని పైకప్పు ఈ కారుకు కూపే లాంటి రూపాన్ని ఇవ్వడం విశేషం. ప్రస్తుతం నేటి ఆటోమొబైల్ పరిశ్రమలో అత్యంత అధునాతన సాంకేతికతలతో ఏడిఎస్ ఒకటి. చాలా కార్ల తయారీదారులు ఇప్పటికే తమ కార్లలో ఏడిఎస్ ను క్రమంగా చేర్చడం ప్రారంభించారు. అయితే భారతదేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న ఆటోమొబైల్ తయారీదారు Maruti Suzuki ఇంకా తన కార్లలో ఏడిఎస్ ని అందించలేదు. కానీ ఇప్పుడు కంపెనీ తన మొదటి ఎలక్ట్రిక్ ఎస్యూవీ మారుతి ఈవీఎక్స్ లో ఏడిఎస్ ను పరిచయం చేయడానికి సన్నాహాలు చేస్తోంది. Maruti Suzuki E V X company launch చేయనున్న మొదటి ఎలక్ట్రిక్ ఎస్యూవీ ఇదే. మారుతి ఈ కారు కాన్సెప్ట్ ను ఆటో ఎక్స్పో రెండు వేల ఇరవై మూడులో, తర్వాత టోక్యో మోటార్ షోలో ప్రదర్శించింది. ఈ ఎస్యూవీ భారతదేశంలో పరీక్ష సమయంలో కూడా చాలా సార్లు కనిపించింది. ఇప్పుడు ఇటీవలి స్పై షాట్ లో ఏడిఎస్ మాడ్యూల్ కూడా ఇందులో కనిపించింది. దీన్ని బట్టి ఈవీఎక్స్ లో ఏడిఎస్ ఉంటుందని చెప్పొచ్చు. ఏడిఎస్ మాత్రమే కాకుండా ఈ టెస్టింగ్ మ్యూల్ ఒక ఉత్పత్తికి సిద్ధంగా ఉన్న మోడల్. ఇది ప్రోటోటైప్ లాగా కనిపించడం లేదు. ఏడిఎస్ కాకుండా మారుతి ఈవీఎక్స్ డిజైన్ వివరాలు కూడా వెల్లడయ్యాయి. ఇందులో ముందు వెనుక రెండింటిలోనూ దాని మస్కులర్ ఫెండర్లు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. హెడ్ ల్యాంపులు కూడా ప్రొడక్షన్ రెడీ మోడల్ లాగా కనిపిస్తాయి.
ఓఆర్వీఎం ల ప్లేస్మెంట్ కూడా అద్భుతంగా ఉంది. ఇందులో three sixty degree camera setup తో కూడిన కెమెరాలు కనిపించాయి. ఈవీఎక్స్ మన దేశంలో రెండు ఇంజిన్ ఎంపికలతో వస్తుందని భావిస్తున్నారు. ఇది పెద్ద సిక్స్టీ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్ ను కలిగి ఉంటుంది. ఇది రియల్ లైఫ్ లో రోడ్ల మీద నాలుగు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ రేంజ్ ని అందిస్తుంది. రెండవ బ్యాటరీ ప్యాక్ నలభై ఎనిమిది కేడబ్ల్యూహెచ్. దీని రేంజ్ మూడు వందల యాభై కిలోమీటర్ల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల మధ్య ఉంటుంది. సింగిల్, డ్యూయల్ మోటార్ ఆప్షన్ ఇందులో చూడొచ్చు. Maruti Suzuki ఈవీఎక్స్ ఈ ఏడాది చివరి నాటికి భారతదేశంలో విడుదలవుతుందని భావిస్తున్నారు. కంపెనీ ఈ సంవత్సరం ఈ ఎస్యూవీని పరిచయం చేసి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ధరలను ప్రకటించొచ్చు. మారుతి ఈవీఎక్స్ ధర ఇరవై ఒక్క లక్షల నుంచి ఇరవై ఏడు లక్షల మధ్య ఉంటుందని అంచనా. మరోవైపు Maruti Suzuki కొత్త తరం స్విఫ్ట్ తో సహా అనేక కొత్త మోడళ్లను భారతీయ రోడ్లపై పరీక్షించడం ప్రారంభించింది. ఈ క్రమంలో మొదటిసారిగా Suzuki ఈవీఎక్స్ ఎలక్ట్రిక్ ఎస్యూవీ భారతదేశంలో టెస్టింగ్ టైంలో కనిపించింది. ఇంతకుముందు ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీ పోలాండ్ లో కూడా కనిపించడం విశేషం. టోక్యోలో జరిగిన రెండు వేల ఇరవై మూడు జపాన్ మొబిలిటీ షోలో Suzuki రెండు మోడళ్లను రివీల్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో స్విఫ్ట్, రెండు వేల ఇరవై నాలుగు చివరిలో లేదా రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ఈవీఎక్స్ భారతదేశంలో లాంచ్ అవుతాయని అంచనా. ఈ electric S U V silver connect bar, C pillar, integrated rear door handle, integrated roof spoiler తో ర్యాప్ అరౌండ్ టైల్ ల్యాంప్లతో రానుంది. దీని పైకప్పు ఈ కారుకు కూపే లాంటి రూపాన్ని ఇవ్వడం విశేషం. ప్రస్తుతం నేటి ఆటోమొబైల్ పరిశ్రమలో అత్యంత అధునాతన సాంకేతికతలతో ఏడిఎస్ ఒకటి. చాలా కార్ల తయారీదారులు ఇప్పటికే తమ కార్లలో ఏడిఎస్ ను క్రమంగా చేర్చడం ప్రారంభించారు. అయితే భారతదేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న ఆటోమొబైల్ తయారీదారు Maruti Suzuki ఇంకా తన కార్లలో ఏడిఎస్ ని అందించలేదు. కానీ ఇప్పుడు కంపెనీ తన మొదటి ఎలక్ట్రిక్ ఎస్యూవీ మారుతి ఈవీఎక్స్ లో ఏడిఎస్ ను పరిచయం చేయడానికి సన్నాహాలు చేస్తోంది. Maruti Suzuki E V X company launch చేయనున్న మొదటి ఎలక్ట్రిక్ ఎస్యూవీ ఇదే. మారుతి ఈ కారు కాన్సెప్ట్ ను ఆటో ఎక్స్పో రెండు వేల ఇరవై మూడులో, తర్వాత టోక్యో మోటార్ షోలో ప్రదర్శించింది. ఈ ఎస్యూవీ భారతదేశంలో పరీక్ష సమయంలో కూడా చాలా సార్లు కనిపించింది. ఇప్పుడు ఇటీవలి స్పై షాట్ లో ఏడిఎస్ మాడ్యూల్ కూడా ఇందులో కనిపించింది. దీన్ని బట్టి ఈవీఎక్స్ లో ఏడిఎస్ ఉంటుందని చెప్పొచ్చు. ఏడిఎస్ మాత్రమే కాకుండా ఈ టెస్టింగ్ మ్యూల్ ఒక ఉత్పత్తికి సిద్ధంగా ఉన్న మోడల్. ఇది ప్రోటోటైప్ లాగా కనిపించడం లేదు. ఏడిఎస్ కాకుండా మారుతి ఈవీఎక్స్ డిజైన్ వివరాలు కూడా వెల్లడయ్యాయి. ఇందులో ముందు వెనుక రెండింటిలోనూ దాని మస్కులర్ ఫెండర్లు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. హెడ్ ల్యాంపులు కూడా ప్రొడక్షన్ రెడీ మోడల్ లాగా కనిపిస్తాయి. ఓఆర్వీఎం ల ప్లేస్మెంట్ కూడా అద్భుతంగా ఉంది. ఇందులో three sixty degree camera setup తో కూడిన కెమెరాలు కనిపించాయి. ఈవీఎక్స్ మన దేశంలో రెండు ఇంజిన్ ఎంపికలతో వస్తుందని భావిస్తున్నారు. ఇది పెద్ద సిక్స్టీ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్ ను కలిగి ఉంటుంది. ఇది రియల్ లైఫ్ లో రోడ్ల మీద నాలుగు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ రేంజ్ ని అందిస్తుంది. రెండవ బ్యాటరీ ప్యాక్ నలభై ఎనిమిది కేడబ్ల్యూహెచ్. దీని రేంజ్ మూడు వందల యాభై కిలోమీటర్ల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల మధ్య ఉంటుంది. సింగిల్, డ్యూయల్ మోటార్ ఆప్షన్ ఇందులో చూడొచ్చు.
MarutiSuzuki ఈవీఎక్స్ ఈ ఏడాది చివరి నాటికి భారతదేశంలో విడుదలవుతుందని భావిస్తున్నారు. కంపెనీ ఈ సంవత్సరం ఈ ఎస్యూవీని పరిచయం చేసి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ధరలను ప్రకటించొచ్చు. మారుతి ఈవీఎక్స్ ధర ఇరవై ఒక్క లక్షల నుంచి ఇరవై ఏడు లక్షల మధ్య ఉంటుందని అంచనా. మరోవైపు MarutiSuzuki కొత్త తరం స్విఫ్ట్ తో సహా అనేక కొత్త మోడళ్లను భారతీయ రోడ్లపై పరీక్షించడం ప్రారంభించింది. ఈ క్రమంలో మొదటిసారిగా Suzuki ఈవీఎక్స్ ఎలక్ట్రిక్ ఎస్యూవీ భారతదేశంలో టెస్టింగ్ టైంలో కనిపించింది. ఇంతకుముందు ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీ పోలాండ్ లో కూడా కనిపించడం విశేషం. టోక్యోలో జరిగిన రెండు వేల ఇరవై మూడు జపాన్ మొబిలిటీ షోలో Susuki రెండు మోడళ్లను రివీల్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో స్విఫ్ట్, రెండు వేల ఇరవై నాలుగు చివరిలో లేదా రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ఈవీఎక్స్ భారతదేశంలో లాంచ్ అవుతాయని అంచనా. ఈ electric S U V silver connect bar, C pillar, integrated rear door handle, integrated roof spoiler తో ర్యాప్ అరౌండ్ టైల్ ల్యాంప్లతో రానుంది. దీని పైకప్పు ఈ కారుకు కూపే లాంటి రూపాన్ని ఇవ్వడం విశేషం. ప్రస్తుతం నేటి ఆటోమొబైల్ పరిశ్రమలో అత్యంత అధునాతన సాంకేతికతలతో ఏడిఎస్ ఒకటి. చాలా కార్ల తయారీదారులు ఇప్పటికే తమ కార్లలో ఏడిఎస్ ను క్రమంగా చేర్చడం ప్రారంభించారు. అయితే భారతదేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న ఆటోమొబైల్ తయారీదారు MarutiSuzuki ఇంకా తన కార్లలో ఏడిఎస్ ని అందించలేదు. కానీ ఇప్పుడు కంపెనీ తన మొదటి ఎలక్ట్రిక్ ఎస్యూవీ మారుతి ఈవీఎక్స్ లో ఏడిఎస్ ను పరిచయం చేయడానికి సన్నాహాలు చేస్తోంది. MarutiSuzuki ఈవీఎక్స్ కంపెనీ లాంచ్ చేయనున్న మొదటి ఎలక్ట్రిక్ ఎస్యూవీ ఇదే. మారుతి ఈ కారు కాన్సెప్ట్ ను ఆటో ఎక్స్పో రెండు వేల ఇరవై మూడులో, తర్వాత టోక్యో మోటార్ షోలో ప్రదర్శించింది. ఈ ఎస్యూవీ భారతదేశంలో పరీక్ష సమయంలో కూడా చాలా సార్లు కనిపించింది. ఇప్పుడు ఇటీవలి స్పై షాట్ లో ఏడిఎస్ మాడ్యూల్ కూడా ఇందులో కనిపించింది. దీన్ని బట్టి ఈవీఎక్స్ లో ఏడిఎస్ ఉంటుందని చెప్పొచ్చు. ఏడిఎస్ మాత్రమే కాకుండా ఈ టెస్టింగ్ మ్యూల్ ఒక ఉత్పత్తికి సిద్ధంగా ఉన్న మోడల్. ఇది ప్రోటోటైప్ లాగా కనిపించడం లేదు. ఏడిఎస్ కాకుండా మారుతి ఈవీఎక్స్ డిజైన్ వివరాలు కూడా వెల్లడయ్యాయి. ఇందులో ముందు వెనుక రెండింటిలోనూ దాని మస్కులర్ ఫెండర్లు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. హెడ్ ల్యాంపులు కూడా ప్రొడక్షన్ రెడీ మోడల్ లాగా కనిపిస్తాయి. ఓఆర్వీఎం ల ప్లేస్మెంట్ కూడా అద్భుతంగా ఉంది. ఇందులో three sixty degree camera setup తో కూడిన కెమెరాలు కనిపించాయి. ఈవీఎక్స్ మన దేశంలో రెండు ఇంజిన్ ఎంపికలతో వస్తుందని భావిస్తున్నారు. ఇది పెద్ద సిక్స్టీ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్ ను కలిగి ఉంటుంది. ఇది రియల్ లైఫ్ లో రోడ్ల మీద నాలుగు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ రేంజ్ ని అందిస్తుంది. రెండవ బ్యాటరీ ప్యాక్ నలభై ఎనిమిది కేడబ్ల్యూహెచ్. దీని రేంజ్ మూడు వందల యాభై కిలోమీటర్ల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల మధ్య ఉంటుంది. సింగిల్, డ్యూయల్ మోటార్ ఆప్షన్ ఇందులో చూడొచ్చు. MarutiSuzuki ఈవీఎక్స్ ఈ ఏడాది చివరి నాటికి భారతదేశంలో విడుదలవుతుందని భావిస్తున్నారు. కంపెనీ ఈ సంవత్సరం ఈ ఎస్యూవీని పరిచయం చేసి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ధరలను ప్రకటించొచ్చు. మారుతి ఈవీఎక్స్ ధర ఇరవై ఒక్క లక్షల నుంచి ఇరవై ఏడు లక్షల మధ్య ఉంటుందని అంచనా. మరోవైపు MarutiSuzuki కొత్త తరం స్విఫ్ట్ తో సహా అనేక కొత్త మోడళ్లను భారతీయ రోడ్లపై పరీక్షించడం ప్రారంభించింది.
ఈ క్రమంలో మొదటిసారిగా Suzuki ఈవీఎక్స్ ఎలక్ట్రిక్ ఎస్యూవీ భారతదేశంలో టెస్టింగ్ టైంలో కనిపించింది. ఇంతకుముందు ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీ పోలాండ్ లో కూడా కనిపించడం విశేషం. టోక్యోలో జరిగిన రెండు వేల ఇరవై మూడు జపాన్ మొబిలిటీ షోలో Susuki రెండు మోడళ్లను రివీల్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో స్విఫ్ట్, రెండు వేల ఇరవై నాలుగు చివరిలో లేదా రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ఈవీఎక్స్ భారతదేశంలో లాంచ్ అవుతాయని అంచనా. ఈ electric S U V silver connect bar, C pillar, integrated rear door handle, integrated roof spoiler తో ర్యాప్ అరౌండ్ టైల్ ల్యాంప్లతో రానుంది. దీని పైకప్పు ఈ కారుకు కూపే లాంటి రూపాన్ని ఇవ్వడం విశేషం. ప్రస్తుతం నేటి ఆటోమొబైల్ పరిశ్రమలో అత్యంత అధునాతన సాంకేతికతలతో ఏడిఎస్ ఒకటి. చాలా కార్ల తయారీదారులు ఇప్పటికే తమ కార్లలో ఏడిఎస్ ను క్రమంగా చేర్చడం ప్రారంభించారు. అయితే భారతదేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న ఆటోమొబైల్ తయారీదారు MarutiSuzuki ఇంకా తన కార్లలో ఏడిఎస్ ని అందించలేదు. కానీ ఇప్పుడు కంపెనీ తన మొదటి ఎలక్ట్రిక్ ఎస్యూవీ మారుతి ఈవీఎక్స్ లో ఏడిఎస్ ను పరిచయం చేయడానికి సన్నాహాలు చేస్తోంది. Maruti Suzuki E V X company launch చేయనున్న మొదటి ఎలక్ట్రిక్ ఎస్యూవీ ఇదే. మారుతి ఈ కారు కాన్సెప్ట్ ను ఆటో ఎక్స్పో రెండు వేల ఇరవై మూడులో, తర్వాత టోక్యో మోటార్ షోలో ప్రదర్శించింది. ఈ ఎస్యూవీ భారతదేశంలో పరీక్ష సమయంలో కూడా చాలా సార్లు కనిపించింది. ఇప్పుడు ఇటీవలి స్పై షాట్ లో ఏడిఎస్ మాడ్యూల్ కూడా ఇందులో కనిపించింది. దీన్ని బట్టి ఈవీఎక్స్ లో ఏడిఎస్ ఉంటుందని చెప్పొచ్చు. ఏడిఎస్ మాత్రమే కాకుండా ఈ టెస్టింగ్ మ్యూల్ ఒక ఉత్పత్తికి సిద్ధంగా ఉన్న మోడల్. ఇది ప్రోటోటైప్ లాగా కనిపించడం లేదు. ఏడిఎస్ కాకుండా మారుతి ఈవీఎక్స్ డిజైన్ వివరాలు కూడా వెల్లడయ్యాయి. ఇందులో ముందు వెనుక రెండింటిలోనూ దాని మస్కులర్ ఫెండర్లు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. హెడ్ ల్యాంపులు కూడా ప్రొడక్షన్ రెడీ మోడల్ లాగా కనిపిస్తాయి. ఓఆర్వీఎం ల ప్లేస్మెంట్ కూడా అద్భుతంగా ఉంది. ఇందులో three sixty degree camera setup తో కూడిన కెమెరాలు కనిపించాయి. ఈవీఎక్స్ మన దేశంలో రెండు ఇంజిన్ ఎంపికలతో వస్తుందని భావిస్తున్నారు. ఇది పెద్ద సిక్స్టీ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్ ను కలిగి ఉంటుంది. ఇది రియల్ లైఫ్ లో రోడ్ల మీద నాలుగు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ రేంజ్ ని అందిస్తుంది. రెండవ బ్యాటరీ ప్యాక్ నలభై ఎనిమిది కేడబ్ల్యూహెచ్. దీని రేంజ్ మూడు వందల యాభై కిలోమీటర్ల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల మధ్య ఉంటుంది. సింగిల్, డ్యూయల్ మోటార్ ఆప్షన్ ఇందులో చూడొచ్చు. MarutiSuzuki ఈవీఎక్స్ ఈ ఏడాది చివరి నాటికి భారతదేశంలో విడుదలవుతుందని భావిస్తున్నారు. కంపెనీ ఈ సంవత్సరం ఈ ఎస్యూవీని పరిచయం చేసి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ధరలను ప్రకటించొచ్చు. మారుతి ఈవీఎక్స్ ధర ఇరవై ఒక్క లక్షల నుంచి ఇరవై ఏడు లక్షల మధ్య ఉంటుందని అంచనా. మరోవైపు MarutiSuzuki కొత్త తరం స్విఫ్ట్ తో సహా అనేక కొత్త మోడళ్లను భారతీయ రోడ్లపై పరీక్షించడం ప్రారంభించింది. ఈ క్రమంలో మొదటిసారిగా Suzuki ఈవీఎక్స్ ఎలక్ట్రిక్ ఎస్యూవీ భారతదేశంలో టెస్టింగ్ టైంలో కనిపించింది. ఇంతకుముందు ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీ పోలాండ్ లో కూడా కనిపించడం విశేషం. టోక్యోలో జరిగిన రెండు వేల ఇరవై మూడు జపాన్ మొబిలిటీ షోలో Susuki రెండు మోడళ్లను రివీల్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో స్విఫ్ట్, రెండు వేల ఇరవై నాలుగు చివరిలో లేదా రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ఈవీఎక్స్ భారతదేశంలో లాంచ్ అవుతాయని అంచనా. ఈ electric S U V silver connect bar, C pillar, integrated rear door handle, integrated roof spoiler తో ర్యాప్ అరౌండ్ టైల్ ల్యాంప్లతో రానుంది. దీని పైకప్పు ఈ కారుకు కూపే లాంటి రూపాన్ని ఇవ్వడం విశేషం. ప్రస్తుతం నేటి ఆటోమొబైల్ పరిశ్రమలో అత్యంత అధునాతన సాంకేతికతలతో ఏడిఎస్ ఒకటి. చాలా కార్ల తయారీదారులు ఇప్పటికే తమ కార్లలో ఏడిఎస్ ను క్రమంగా చేర్చడం ప్రారంభించారు. అయితే భారతదేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న ఆటోమొబైల్ తయారీదారు MarutiSuzuki ఇంకా తన కార్లలో ఏడిఎస్ ని అందించలేదు. కానీ ఇప్పుడు కంపెనీ తన మొదటి ఎలక్ట్రిక్ ఎస్యూవీ మారుతి ఈవీఎక్స్ లో ఏడిఎస్ ను పరిచయం చేయడానికి సన్నాహాలు చేస్తోంది. Maruti Suzuki E V X company launch చేయనున్న మొదటి ఎలక్ట్రిక్ ఎస్యూవీ ఇదే. మారుతి ఈ కారు కాన్సెప్ట్ ను ఆటో ఎక్స్పో రెండు వేల ఇరవై మూడులో తర్వాత టోక్యో మోటార్ షోలో ప్రదర్శించింది. ఈ ఎస్యూవీ భారతదేశంలో పరీక్ష సమయంలో కూడా చాలా సార్లు కనిపించింది. ఇప్పుడు ఇటీవలి స్పై షాట్ లో ఏడిఎస్ మాడ్యూల్ కూడా ఇందులో కనిపించింది. దీన్ని బట్టి ఈవీఎక్స్ లో ఏడిఎస్ ఉంటుందని చెప్పొచ్చు. ఏడిఎస్ మాత్రమే కాకుండా ఈ టెస్టింగ్ మ్యూల్ ఒక ఉత్పత్తికి సిద్ధంగా ఉన్న మోడల్. ఇది ప్రోటోటైప్ లాగా కనిపించడం లేదు. ఏడిఎస్ కాకుండా మారుతి ఈవీఎక్స్ డిజైన్ వివరాలు కూడా వెల్లడయ్యాయి. ఇందులో ముందు వెనుక రెండింటిలోనూ దాని మస్కులర్ ఫెండర్లు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. హెడ్ ల్యాంపులు కూడా ప్రొడక్షన్ రెడీ మోడల్ లాగా కనిపిస్తాయి. ఓఆర్వీఎం ల ప్లేస్మెంట్ కూడా అద్భుతంగా ఉంది. ఇందులో three sixty degree camera setup తో కూడిన కెమెరాలు కనిపించాయి. ఈవీఎక్స్ మన దేశంలో రెండు ఇంజిన్ ఎంపికలతో వస్తుందని భావిస్తున్నారు. ఇది పెద్ద సిక్స్టీ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్ ను కలిగి ఉంటుంది. ఇది రియల్ లైఫ్ లో రోడ్ల మీద నాలుగు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ రేంజ్ ని అందిస్తుంది. రెండవ బ్యాటరీ ప్యాక్ నలభై ఎనిమిది కేడబ్ల్యూహెచ్. దీని రేంజ్ మూడు వందల యాభై కిలోమీటర్ల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల మధ్య ఉంటుంది. సింగిల్, డ్యూయల్ మోటార్ ఆప్షన్ ఇందులో చూడొచ్చు. MarutiSuzuki ఈవీఎక్స్ ఈ ఏడాది చివరి నాటికి భారతదేశంలో విడుదలవుతుందని భావిస్తున్నారు. కంపెనీ ఈ సంవత్సరం ఈ ఎస్యూవీని పరిచయం చేసి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ధరలను ప్రకటించొచ్చు. మారుతి ఈవీఎక్స్ ధర ఇరవై ఒక్క లక్షల నుంచి ఇరవై ఏడు లక్షల మధ్య ఉంటుందని అంచనా. మరోవైపు MarutiSuzuki కొత్త తరం స్విఫ్ట్ తో సహా అనేక కొత్త మోడళ్లను భారతీయ రోడ్లపై పరీక్షించడం ప్రారంభించింది. ఈ క్రమంలో మొదటిసారిగా Suzuki ఈవీఎక్స్ ఎలక్ట్రిక్ ఎస్యూవీ భారతదేశంలో టెస్టింగ్ టైంలో కనిపించింది. ఇంతకుముందు ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీ పోలాండ్ లో కూడా కనిపించడం విశేషం. టోక్యోలో జరిగిన రెండు వేల ఇరవై మూడు జపాన్ మొబిలిటీ షోలో Susuki రెండు మోడళ్లను రివీల్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో స్విఫ్ట్, రెండు వేల ఇరవై నాలుగు చివరిలో లేదా రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ఈవీఎక్స్ భారతదేశంలో లాంచ్ అవుతాయని అంచనా. ఈ electric S U V silver connect bar, C pillar, integrated rear door handle, integrated roof spoiler తో ర్యాప్ అరౌండ్ టైల్ ల్యాంప్లతో రానుంది. దీని పైకప్పు ఈ కారుకు కూపే లాంటి రూపాన్ని ఇవ్వడం విశేషం. ప్రస్తుతం నేటి ఆటోమొబైల్ పరిశ్రమలో అత్యంత అధునాతన సాంకేతికతలతో ఏడిఎస్ ఒకటి.
చాలా కార్ల తయారీదారులు ఇప్పటికే తమ కార్లలో ఏడిఎస్ ను క్రమంగా చేర్చడం ప్రారంభించారు. అయితే భారతదేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న ఆటోమొబైల్ తయారీదారు MarutiSuzuki ఇంకా తన కార్లలో ఏడిఎస్ ని అందించలేదు. కానీ ఇప్పుడు కంపెనీ తన మొదటి ఎలక్ట్రిక్ ఎస్యూవీ మారుతి ఈవీఎక్స్ లో ఏడిఎస్ ను పరిచయం చేయడానికి సన్నాహాలు చేస్తోంది. MarutiSuzuki E V X company launch చేయనున్న మొదటి ఎలక్ట్రిక్ ఎస్యూవీ ఇదే. మారుతి ఈ కారు కాన్సెప్ట్ ను ఆటో ఎక్స్పో రెండు వేల ఇరవై మూడులో, తర్వాత టోక్యో మోటార్ షోలో ప్రదర్శించింది. ఈ ఎస్యూవీ భారతదేశంలో పరీక్ష సమయంలో కూడా చాలా సార్లు కనిపించింది. ఇప్పుడు ఇటీవలి స్పై షాట్ లో ఏడిఎస్ మాడ్యూల్ కూడా ఇందులో కనిపించింది. దీన్ని బట్టి ఈవీఎక్స్ లో ఏడిఎస్ ఉంటుందని చెప్పొచ్చు. ఏడిఎస్ మాత్రమే కాకుండా ఈ టెస్టింగ్ మ్యూల్ ఒక ఉత్పత్తికి సిద్ధంగా ఉన్న మోడల్. ఇది ప్రోటోటైప్ లాగా కనిపించడం లేదు. ఏడిఎస్ కాకుండా మారుతి ఈవీఎక్స్ డిజైన్ వివరాలు కూడా వెల్లడయ్యాయి. ఇందులో ముందు వెనుక రెండింటిలోనూ దాని మస్కులర్ ఫెండర్లు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. హెడ్ ల్యాంపులు కూడా ప్రొడక్షన్ రెడీ మోడల్ లాగా కనిపిస్తాయి. ఓఆర్వీఎం ల ప్లేస్మెంట్ కూడా అద్భుతంగా ఉంది. ఇందులో three sixty degree camera setup తో కూడిన కెమెరాలు కనిపించాయి. ఈవీఎక్స్ మన దేశంలో రెండు ఇంజిన్ ఎంపికలతో వస్తుందని భావిస్తున్నారు. ఇది పెద్ద సిక్స్టీ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్ ను కలిగి ఉంటుంది. ఇది రియల్ లైఫ్ లో రోడ్ల మీద నాలుగు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ రేంజ్ ని అందిస్తుంది. రెండవ బ్యాటరీ ప్యాక్ నలభై ఎనిమిది కేడబ్ల్యూహెచ్. దీని రేంజ్ మూడు వందల యాభై కిలోమీటర్ల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల మధ్య ఉంటుంది. సింగిల్, డ్యూయల్ మోటార్ ఆప్షన్ ఇందులో చూడొచ్చు. MarutiSuzuki ఈవీఎక్స్ ఈ ఏడాది చివరి నాటికి భారతదేశంలో విడుదలవుతుందని భావిస్తున్నారు. కంపెనీ ఈ సంవత్సరం ఈ ఎస్యూవీని పరిచయం చేసి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ధరలను ప్రకటించొచ్చు. మారుతి ఈవీఎక్స్ ధర ఇరవై ఒక్క లక్షల నుంచి ఇరవై ఏడు లక్షల మధ్య ఉంటుందని అంచనా. మరోవైపు MarutiSuzuki కొత్త తరం స్విఫ్ట్ తో సహా అనేక కొత్త మోడళ్లను భారతీయ రోడ్లపై పరీక్షించడం ప్రారంభించింది. ఈ క్రమంలో మొదటిసారిగా Suzuki ఈవీఎక్స్ ఎలక్ట్రిక్ ఎస్యూవీ భారతదేశంలో టెస్టింగ్ టైంలో కనిపించింది. ఇంతకుముందు ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీ పోలాండ్ లో కూడా కనిపించడం విశేషం. టోక్యోలో జరిగిన రెండు వేల ఇరవై మూడు జపాన్ మొబిలిటీ షోలో Susuki రెండు మోడళ్లను రివీల్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో స్విఫ్ట్, రెండు వేల ఇరవై నాలుగు చివరిలో లేదా రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ఈవీఎక్స్ భారతదేశంలో లాంచ్ అవుతాయని అంచనా. ఈ electric S U V silver connect bar, C pillar, integrated rear door handle, integrated roof spoiler తో ర్యాప్ అరౌండ్ టైల్ ల్యాంప్లతో రానుంది. దీని పైకప్పు ఈ కారుకు కూపే లాంటి రూపాన్ని ఇవ్వడం విశేషం. ప్రస్తుతం నేటి ఆటోమొబైల్ పరిశ్రమలో అత్యంత అధునాతన సాంకేతికతలతో ఏడిఎస్ ఒకటి. చాలా కార్ల తయారీదారులు ఇప్పటికే తమ కార్లలో ఏడిఎస్ ను క్రమంగా చేర్చడం ప్రారంభించారు. అయితే భారతదేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న ఆటోమొబైల్ తయారీదారు MarutiSuzuki ఇంకా తన కార్లలో ఏడిఎస్ ని అందించలేదు. కానీ ఇప్పుడు కంపెనీ తన మొదటి ఎలక్ట్రిక్ ఎస్యూవీ మారుతి ఈవీఎక్స్ లో ఏడిఎస్ ను పరిచయం చేయడానికి సన్నాహాలు చేస్తోంది. Maruti Suzuki E V X company launch చేయనున్న మొదటి ఎలక్ట్రిక్ ఎస్యూవీ ఇదే. మారుతి ఈ కారు కాన్సెప్ట్ ను ఆటో ఎక్స్పో రెండు వేల ఇరవై మూడులో, తర్వాత టోక్యో మోటార్ షోలో ప్రదర్శించింది. ఈ ఎస్యూవీ భారతదేశంలో పరీక్ష సమయంలో కూడా చాలా సార్లు కనిపించింది. ఇప్పుడు ఇటీవలి స్పై షాట్ లో ఏడిఎస్ మాడ్యూల్ కూడా ఇందులో కనిపించింది. దీన్ని బట్టి ఈవీఎక్స్ లో ఏడిఎస్ ఉంటుందని చెప్పొచ్చు. ఏడిఎస్ మాత్రమే కాకుండా ఈ టెస్టింగ్ మ్యూల్ ఒక ఉత్పత్తికి సిద్ధంగా ఉన్న మోడల్. ఇది ప్రోటోటైప్ లాగా కనిపించడం లేదు. ఏడిఎస్ కాకుండా మారుతి ఈవీఎక్స్ డిజైన్ వివరాలు కూడా వెల్లడయ్యాయి. ఇందులో ముందు వెనుక రెండింటిలోనూ దాని మస్కులర్ ఫెండర్లు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. హెడ్ ల్యాంపులు కూడా ప్రొడక్షన్ రెడీ మోడల్ లాగా కనిపిస్తాయి. ఓఆర్వీఎం ల ప్లేస్మెంట్ కూడా అద్భుతంగా ఉంది. ఇందులో three sixty degree camera setup తో కూడిన కెమెరాలు కనిపించాయి. ఈవీఎక్స్ మన దేశంలో రెండు ఇంజిన్ ఎంపికలతో వస్తుందని భావిస్తున్నారు. ఇది పెద్ద సిక్స్టీ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ప్యాక్ ను కలిగి ఉంటుంది. ఇది రియల్ లైఫ్ లో రోడ్ల మీద నాలుగు వందల కిలోమీటర్ల కంటే ఎక్కువ రేంజ్ ని అందిస్తుంది. రెండవ బ్యాటరీ ప్యాక్ నలభై ఎనిమిది కేడబ్ల్యూహెచ్. దీని రేంజ్ మూడు వందల యాభై కిలోమీటర్ల నుంచి నాలుగు వందల కిలోమీటర్ల మధ్య ఉంటుంది. సింగిల్, డ్యూయల్ మోటార్ ఆప్షన్ ఇందులో చూడొచ్చు. Maruti Suzuki ఈవీఎక్స్ ఈ ఏడాది చివరి నాటికి భారతదేశంలో విడుదలవుతుందని భావిస్తున్నారు. కంపెనీ ఈ సంవత్సరం ఈ ఎస్యూవీని పరిచయం చేసి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ధరలను ప్రకటించొచ్చు. మారుతి ఈవీఎక్స్ ధర ఇరవై ఒక్క లక్షల నుంచి ఇరవై ఏడు లక్షల మధ్య ఉంటుందని అంచనా. మరోవైపు Maruti Suzuki కొత్త తరం స్విఫ్ట్ తో సహా అనేక కొత్త మోడళ్లను భారతీయ రోడ్లపై పరీక్షించడం ప్రారంభించింది. ఈ క్రమంలో మొదటిసారిగా Suzuki ఈవీఎక్స్ ఎలక్ట్రిక్ ఎస్యూవీ భారతదేశంలో టెస్టింగ్ టైంలో కనిపించింది. ఇంతకుముందు ఈ ఎలక్ట్రిక్ ఎస్యూవీ పోలాండ్ లో కూడా కనిపించడం విశేషం. టోక్యోలో జరిగిన రెండు వేల ఇరవై మూడు జపాన్ మొబిలిటీ షోలో Suzuki రెండు మోడళ్లను రివీల్ చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో స్విఫ్ట్, రెండు వేల ఇరవై నాలుగు చివరిలో లేదా రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో ఈవీఎక్స్ భారతదేశంలో లాంచ్ అవుతాయని అంచనా. ఈ electric S U V silver connect bar, C pillar, integrated rear door handle, integrated roof spoiler తో ర్యాప్ అరౌండ్ టైల్ ల్యాంప్లతో రానుంది. దీని పైకప్పు ఈ కారుకు కూపే లాంటి రూపాన్ని ఇవ్వడం విశేషం. ప్రస్తుతం నేటి ఆటోమొబైల్ పరిశ్రమలో అత్యంత అధునాతన సాంకేతికతలతో ఏడిఎస్ ఒకటి. చాలా కార్ల తయారీదారులు ఇప్పటికే తమ కార్లలో ఏడిఎస్ ను క్రమంగా చేర్చడం ప్రారంభించారు. అయితే భారతదేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న ఆటోమొబైల్ తయారీదారు Maruti Suzuki ఇంకా తన కార్లలో ఏడిఎస్ ని అందించలేదు. కానీ ఇప్పుడు కంపెనీ తన మొదటి ఎలక్ట్రిక్ ఎస్యూవీ మారుతి ఈవీఎక్స్ లో ఏడిఎస్ ను పరిచయం చేయడానికి సన్నాహాలు చేస్తోంది. Maruti Suzuki ఈవీఎక్స్.